అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మార్నింగ్ అనమాట. మార్నింగ్ పిల్లలకైతే లేచేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసానండి. వంకాయ కూర అయితే వంకాయ పులుసు చేశాను. ఇంకా ఇడ్లీ కూడా చేశాను అనమాట. టిఫిను ఇడ్లీ అలాగే చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా ఇక్కడేమో క్యారేజ్ అయితే పెడుతున్నాను పిల్లలకైతే. ఇంక ఇక్కడేమో అక్క కొడుకేమో ఫోన్ చేశాడనమాట. ఫోన్ చేసేసి నెల్లూరుకి తీసుకెళ్తాను, అదే వాళ్ళది క్రిస్ క్రిస్టియన్స్ అండి, క్రిస్మస్కి తీసుకెళ్తానంటే అని చెప్తే ఇంకా సరేలే అని చెప్పని పిల్లల్ని అయితే వాళ్ళకి మార్నింగ్ అయితే చెప్పలేదనమాట. మార్నింగ్ చెప్తే మళ్ళీ మేము ఇంట్లో ఉంటాము అలా అంటారు. వాడి ట్రైన్ ఏంటంటే ఈవినింగ్, ఇంకా సరే ఈవినింగ్ ఉంది కదా అని చెప్పని పిల్లల్నేమో స్కూల్కి అయితే పంపించేసి నేను డ్యూటీకి అయితే బయలుదేరేసానమాట. ఇంకా ఇద్దండి వంకాయ పులుసు అయితే, వంకాయలేమో కొన్నే ఉన్నాయి, కరెక్ట్గా సరిపోయిందనమాట ముగ్గురికి. యాక్చువల్గా అయితే మసాలా వేసి చేద్దాం అనుకున్నా కానీ ప్రతిసారి మసాలాతో ఏం చేస్తాంలే అని చెప్పని ఇంకా ఇద్దండి. ఇంకా ఇలా అయితే వంకాయ పులుసు అయితే చేశానమాట. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేశాను. ఇంకా నేను కూడా అయితే క్యారేజ్ అయితే పెట్టేసుకొని డ్యూటీకి అయితే బయలుదేరేసామన్నమాట. అలాగే బట్టలు ఉన్నాయండి, బట్టలు ఉతకాల్సినవి చాలా పడిపోయి ఉన్నాయి. అందువల్ల ఏంటంటే అంటే చేత్తో ఉతకాల్సినవండి, వాషింగ్ మిషన్లో అయితే ప్రాబ్లం లేదు కానీ ఇంకా మీకు తెలిసిందే కదా, నా బట్టలు అయితే నేను చేత్తోనే ఉతుక్కుంటానమాట. డ్యూటీ నుంచి రాగానే ఇంకా పడుకోకుండా కూడా బట్టలు కూడా అయితే ఉతికేసానండి. ఫ్యాంట్లు అంటే ఇంకా డ్రెస్సులు, ఫ్యాంట్లు, టాప్స్ ఉంటాయి కదా. ఇప్పుడు అందులో కొంచెం చల్లకాలం కదా, అందువల్ల ఏంటంటే మనకి ఆఫ్టర్నూన్ కూడా ఎండ కూడా అంత లేదు. ఒకేసారి ఉతుకుతాము అంటే కొంచెం కష్టమైపోతుందండి. అందువల్ల ఏంటంటే డ్యూటీ నుంచి వచ్చిన అంటే ఒకేసారి అంటే మొత్తం ఉతకాలన్నా కానీ ఎట్లయినా కానీ కొంచెం కష్టమైపోతుంది. అందువల్ల ఏంటంటే హాఫ్ హాఫ్ అంటే ఫ్యాంట్లు ఒకసారి, అలాగే డ్రెస్సెస్ ఒకసారి ఉతుకుదాంలే. చూసారా, ఇక్కడేమో చున్నీ అయితే పెట్టాను ఒకటి, వంకాయ కలర్ చున్నీ ఉంటే అదైతే వైట్ ప్యాంటు, ఇలాగే ఈ బ్లూ ఫ్లా బ్లూ ప్యాంట్ అండి. ఇదిగో చూసారా, కలర్ అయితే అంటుకుంది, పోవట్లేదు, అనవసరంగా పెట్టానే అనుకుంటూ ఉన్నానమాట. ఇంకా అట్లా అయితే బట్టలు ఇట్లాగా ఉతుకుతున్నానండి. ఇక్కడ ఏమో ఈ సోప్ అయితే కరిగిపోయింది. ఈ సోప్ని ఏంటంటే నేను ఏమంటారు దాన్ని పడేద్దామా అంటే మనసు రావట్లేదనమాట. ఇదేంటంటే అప్పుడు వర్షాలు పడ్డాయి కదా, అంటే ఎక్కువ మనం సోప్ అంత యూజ్ చేయం కదా, వర్షాలు పడ్డాయి కదా, ఆ టైంలో ఏంటంటే బాగా కరిగిపోయిందండి అది. అందువల్ల ఇంకా సోప్ పడేయలేక ఇంకేం చేయలేక ఇంకా ఉతుకుతున్నానమాట నేను. ఇంకా అలాగే ఏంటంటే ఇవన్నీ ఉతికేసిన తర్వాత అలారం కూడా పెట్టేసుకున్నాను. ఎందుకంటే అలాగే లేట్ అయిపోయింది అనుకో పిల్లల్ని తీసుకురావాలి కదా, అందువల్ల ఏంటంటే అలారం కూడా పెట్టేశారనమాట. ఇంక ఈ బట్టలు అయితే ఉతికేసి వీటిని అయితే ఒక పీట మీద పెట్టేసి నేను తర్వాత అప్పటికే నేను అయిపోయిందిలేండి, ఉతికేసి పక్కనైతే పెట్టేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ తర్వాత నేను విక్కీని ఫస్ట్ అయితే విక్కీని రిసీవ్ చేసుకోవాలి, తర్వాత లక్కీ అనమాట. ఇంకా విక్కీని రిసీవ్ చేసుకున్నప్పుడు వీడు స్కూల్ ఇంకా వదలలేదు, సరేలే అని చెప్పని మోరుకు వెళ్ళేసి వీళ్ళు ఎట్టో ఊరికి వెళ్తున్నారు కదా అందువల్ల స్నాక్స్ కూడా తీసి పెట్టేశాను. ఇంకా స్నాక్స్ కూడా తీసి పెట్టేసి పిల్లలిద్దరినైతే రెడీ చేయాలన్నమాట. ఇంకా ఆ వీడియోని షూట్ చేద్దాం అనుకున్నా కానీ పంపిద్దామా వద్దా అనే డైలమాలో పడిపోయాను. ఇంకా చివరికైతే పంపించాను అనమాట ఊరికి. ఇంత వచ్చిన తర్వాత ఇంకా పిల్లలందరూ పిల్లలనైతే ఊరికైతే పంపించేసానండి. ఇంకా తర్వాత నేనేమంటే ఇక్కడ బట్టలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఒక పీట మీద పెట్టేసి వెళ్ళిపోయాను, వాటర్ అంతా ఇదైపోతాయి కదా అని చెప్పని. కానీ ఇప్పుడు చల్లకాలం కదా, అంత వాటర్ ఎక్కువ ఇది కాలేదండి. ఎండాకాలం అనుకోండి మనకి ఈ వాటర్ అవన్నీ కొంచెం బాగా పీల్చుకుంటుంది అనమాట. ఇద్దండి కొన్ని గుడ్డలు ఉన్నాయి కదా, అవన్నీ కుర్చీలు వేసేసాను, మడతేయాలి. ఏదో పిల్లలు లేకపోతే చాలా అంటే చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట. పిల్లలు ఉన్నారనుకోండి అసలు టైం అనేది తెలియదు. నాకేమో పక్క ఎందుకు పంపించకూడదు అనిపించిందంటే పిల్లల్ని. ఇదైతే నిన్నటి వీడియో అండి. ఫస్ట్ ఏమో మేము ఇంకా మా విక్కీకి చెప్తే ఇంకా లక్కీ ఏంటంటే విక్కీని పంపినేమో వాడు ఒక్కడైనా వాడు రానంటున్నాడు. తర్వాత అర్థమైందంట, ఓహో విక్కీని కూడా పంపిస్తావా అనేసి, అవునరా ఇద్దరుని పంపిస్తాను అనేసి అప్పుడు ఓకే అన్నాడు అనమాట వాడు. అప్పటికి మా అన్న కొడుకు చెప్తే, చీ సారీ అక్క కొడుకు చెప్తే వాడు ఫోన్ మాట్లాడి అరే రండిరా అని చెప్తే ఇంకా వాడు మళ్ళా సరే వస్తామన్నా అని చెప్పని ఇంకా బయలుదేరాడు. ఇంకా అక్క కొడుకు ఏంటంటే వాడు ముందుగానే వెళ్ళిపోయాడు అనమాట, ఏదో పని ఉంది అనేసి. ఇంకా తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ దగ్గర ఇచ్చాను. అయితే నాకు కొంచెం భయం వేసి భయంగానే ఉండిందండి, మనసులో కొంచెం ఏదో ఇదిగా ఉండింది. ఎందుకంటే ఫస్ట్ ఏమో విక్కీ గాడు ఊరికి పంపిస్తారు రాగానే గేటు కొట్టుకున్నాడు పాపము. గేటు కొట్టుకుంటే కాలు కొంచెం వాసిందనమాట. సరే అది అలాగ ఉంచేసినా కానీ ఇంకా తర్వాత నేను పిల్లల్నేమో తీసుకొని వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇక్కడ చూసారా పాలు తెచ్చుకున్నాను, ఎగ్స్ కూడా తెచ్చుకున్నానండి. అలాగే కొంచెం కొత్తిమీర మోర్లోకి వెళ్ళి తెచ్చానమాట. ఇంక పిల్లలు వెళ్ళిన తర్వాత నేను పాలు తెచ్చుకున్నాను. ఇంకా అయితే మేము యాక్చువల్గా పాలు తెచ్చుకోవాలని అనుకున్నాను, ఇంకా అసలే చల్లగా ఉంది కదా కొంచెం టీ అలా తాగొచ్చులే అని చెప్పని తెచ్చుకున్నాను. అయితే మళ్ళీ ఏంటంటే నాకు ఎందుకంటే అంత భయంగా భయం వేసింది. పిల్లలు వెళ్ళిన తర్వాత కూడా నాకు ఇంట్లో పడుకోవాలన్నా కానీ భయం వేసింది. ఎందుకంటే ఒక సిచ్యువేషన్ అయితే చూసారనమాట, దానివల్ల నాకు భయం వేసిందండి. లేకపోతే నేను అంత భయపడను. ఏంటంటే అది తర్వాత మళ్ళీ మేము ఇంకా ఇది ఇంక వెళ్తున్నాం కదా బండి మీద వెళ్ళేటప్పుడు కొంచెం స్పీడ్గానే వెళ్తున్నాను నేను. అంటే స్పీడ్ అంటే మరీ అంత స్పీడ్ కాదు, నేనేంటంటే టర్నింగ్ల దగ్గర హార్న్ ఇచ్చుకుంటూనే వెళ్తాను. ఒక పిల్లోడైతే సైకిల్ మీద వాడు, నేను ఆల్రెడీ హార్న్ రెండు మూడు సార్లు ఇస్తానండి. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా టర్నింగ్లు కదా ఇక్కడ ఎవరు వస్తారు అనుకోను నేను.
అలా వచ్చేటప్పటికి వాడు సైకిల్ స్పీడ్గా వస్తున్నాడు. ఇంకా నేను వాడు అటు సైడ్ టర్న్ తిప్పాడు కాబట్టి సరిపోయింది. స్పీడ్లో వచ్చేటప్పుడు మనం బ్రేక్ వేయడానికి కూడా అంత కుదరదు కదండి. ఇంకా వాడు అటు సైడ్ స్పీడ్గా తొక్కుంటూ టర్న్ అయిపోయాడు కాబట్టి కొంచెం సెట్ అయింది. లేకపోతే వాడిని గుద్దేసి ఉండేదాన్ని నేను. వాళ్ళు వచ్చిన తప్పు ఉండదండి పిల్లకాయలు, మనం వెళ్ళి గుద్దిందే తప్పు వస్తుంది అక్కడ. అంటే వాళ్ళు రాంగ్ రూట్లో వచ్చినా కానీ చూసేవాళ్ళు మన వల్లే అంటారనమాట. ఇంకా అదొక ప్రాబ్లం కదా. ఇంకా అందువల్ల ఏంటంటే అదొక టెన్షను. ఇంకా సరే అని చెప్పని ఇంక వాడిని ఏరా చూసుకొని నడపచ్చు కదరా అని చెప్పనేసి ఇంకా నేనైతే మూవ్ అయిపోయాను. ఇంకా తర్వాత ఏంటంటే వెళ్ళిన తర్వాత మేము అప్పటికే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఇంకా నేను ఇక్కడే ఉన్నాను నాయన అని చెప్పనేసి, మళ్ళీ ఏంటంటే వాళ్ళ మొహాలు నాకు తెలియదు కదా, ఇంకా నేను మీ ట్రైన్ వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను, లైన్లోనే ఉండండి అని చెప్పాను. ఇంకా అలాగే అండి అని చెప్పారు. అయితే మళ్ళీ అండి ఫస్ట్ మా వాడు గేట్ ఒకటి తర్వాత కొట్టుకున్నాడు అని చెప్పాను కదా, తర్వాత ఈ పిల్లలది స్పీడ్ అదొక రెండో శకునము. మళ్ళీ మూడో శకునం కూడా ఏంటంటే మేమేమో బ్రిడ్జి కింద అదే మెట్లు ఎక్కే సైడు అక్కడ ఉంటుంది కదా, అక్కడ అది మాకు ముందు ఏంటంటే ఒక ట్రైన్, అది హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ఉంది అనమాట. అది వెళ్ళిపోయింది, చర్లపల్లి ట్రైను. మేము ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా అని అక్కడ కూర్చున్నామా. ఇంకా అంటే ఇంక ఈ ట్రైన్కి ఒక ఫైవ్ మినిట్స్ డిఫరెన్స్ అంతేనండి. ఇంకా సరే అని చెప్పని కూర్చున్నాము కదా. అంటే నిన్న మీరు దీంట్లో ట్రైన్ వీడియో పెట్టలేదు కదా, నిన్న మా పిల్లలు ఇంకా అలాగా కూర్చొని ఉన్నారు కదా ట్రైన్ దాంట్లో, అదే చూశారు కదా నిన్న మీరు. ఇంకా మేము అక్కడ కూర్చొని ఉన్నామా, అప్పటికేనండి ఒక డెడ్ బాడీ అనమాట, వైట్ క్లాత్ వేసేసి వస్తున్నారు. ఇంకా బ్లడ్ మరకలు. అప్పటికి నాకైతే అంటే నేనైతే ఇంకా ఇంకా కూర్చోలే, మా వాళ్ళు తెచ్చేసి డెడ్ బాడీ మన పక్కనే పెట్టారు, ఇంకా తీసుకెళ్ళిపోతారేమో. ఇంకా చూడగానే అండి ఇంకా నాకెందుకు అసలు ఎలాగైపోయిందంటే అదొక ఇదే అయిపోయిందనమాట. అయ్యో పిల్లలు పంపిద్దామా వద్దని డైలమాలో పడిపోయిన మళ్ళీ ఉండేసి పిల్లల్ని అక్కడ ఉంచకుండా, అంటే పెద్దవాళ్ళమైతే మనం ఉండొచ్చండి, పిల్లలకి ఏంటంటే అదొక ఎఫెక్ట్ లాగా కనిపిస్తుంది. అప్పటికి చచ్చిపోయారు మా అంటూ ఉంటారు ఇద్దరు పిల్లకాయలు, పాడినాను అటు సైడ్ అని చెప్పని పక్కకు తీసుకెళ్ళిపోయాను. ఇంకా నేను తర్వాత నేను కూడా ఇంకో డైల్ ఇంకొక దాంట్లో కూడా ఆలోచించాను, ఛా నేనేంటంటే నర్స్ అండి, ఒక నర్స్గా ఉండి ఇంకా అలా ఆలోచించకూడదు అనమాట. ఎందుకంటే మేము జాబ్లో చేసేటప్పుడు ఎంతమందో ఇలాంటివి చూస్తుంటాం కదా. ఇంకా అదొక దాంట్లో కూడా అయిపోయారనమాట. మాదొకటి పోలీసు వాళ్ళు మా ఇద్దరిదైతే ఎలా ఉంటుందంటే ఇంకా అలా ఉంటుంది. వాళ్ళు డెడ్ బాడీ తోటి డెడ్ బాడీస్ని చూస్తారండి, మేము కూడా చూస్తామన్నమాట. ఇంకా నేనేంటంటే పిల్లల్ని ట్రైన్ ఎక్కించేసి ఇంకా మెట్ల కింద ఉంటారు కదా, అమ్మోటి సైడ్ వెళ్ళకూడదు, లిఫ్ట్లో వెళ్దామన్న భయం వేస్తుంది నాకు.
ఇంకా సరే అని చెప్పనేసి అటు అవతల వైపు నుంచి వెళ్ళాననమాట. ఆపోజిట్లో వెళ్తే, ఆపోజిట్లో అంటే అటుగా బ్రిడ్జి అవతల కొంచెం అంటే కనిపిస్తుంది డెడ్ బాడీ ఉన్నా, కానీ తీరా చూస్తే అక్కడ డెడ్ బాడీ అయితే లేదు, తీసుకెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అక్కడ ఏంటంటే ఒక వాల్ పోస్టర్లా పెట్టారండి. అంటే అతను ట్రాఫిక్లోని జాగ్రత్తగా ఉండండి, నేను ఇంకా చూడలేకపోయాను అనమాట. ఆ బాడీని కూడా వేసినట్టున్నారు ఆ వాల్ పోస్టర్లో, చూడలేకపోయానండి నేను. ఇంకా ఆ బాడీ అయితే అక్కడ లేదు. అదేంటంటే అతను నాకు తెలిసినంత వరకు మనము ట్రైన్స్ గేట్ వేస్తారు కదా, అక్కడ దాటినట్టున్నాడు, యాక్సిడెంట్ అయినట్టుంది అతనికి. ఇంకా అదే అనుకున్నా. మీరు కూడా అండి చాలామంది కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ మెయిన్ అండి ట్రైన్ దగ్గర దాటేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ట్రైన్స్ ఒక్కోసారి మనకి హార్న్ కూడా వినిపించకుండా వస్తుంటాయి. మన అదో పరధ్యానంలో వెళ్తుంటాము, అక్కడ ఆగిన వాళ్ళు అరుస్తున్నా కానీ కొంతమంది పరధ్యానంలో అలాగే ట్రైన్ వచ్చేటప్పుడు వెళ్ళిపోతూ ఉంటారండి. అది కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఆ రకంగా నేను కూడా తప్పించుకున్నాను ఒక రకంగా చెప్పాలంటే. మేము చదువుకునేటప్పుడు నేను నా ఫ్రెండ్ కూడా అలాగే ట్రైన్ దాటుతూ మాటల్లో పడిపోయామన్నమాట. వాళ్ళు అరుస్తుంది కూడా మా చెవులకి ఎక్కలేదండి. ఇంక కరెక్ట్గా ఒక్క నిమిషంలో హార్న్ ఇచ్చిందనమాట. ఆ టైంలో మేము వెనక్కి వచ్చేసాం, లేకపోతే మేము కూడా ఇదైపోయి ఉండేదండి మాకు. అలాగా ట్రైన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలండి. ట్రైన్ విషయం కానీ ఏదైనా కానీ మనం ఒక రోడ్డు దాటే విషయం కానీ ట్రైన్ విషయం కానీ ఏదైనా మనము పరధ్యానంలో ఉండకూడదండి. మన దృష్టి అంతా మనం దాటేటప్పుడు జాగ్రత్తగా దాటలా దాటాలన్నమాట. ఇంకా ఇదేనండి. ఇంకా నైట్కి అయితే మా పిల్లలు లేరు కదా, నాకైతే నిద్రే పట్టలేదండి. లైట్ వేసుకొని పడుకున్నాం. యాక్చువల్గా బెడ్ లైట్ వేసుకుంటాం, అలాంటిది పెద్ద లైట్ వేసి పడుకున్నారనమాట. ఇంక ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. ప్లీజ్ అండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. Thank you.